హాయ్ అండి, నేను మీ కేదాని. Welcome to Keda's kitchen channel. ఈరోజు వీడియోలో నేను హెల్దీ అయిన ప్రోటీన్ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నాను. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చాలా అంటే చాలా ఆరోగ్యంగా ఉంటుందండి. సో తప్పకుండా మీరు ఈ రెసిపీని ట్రై చేయండి ఫ్రెండ్స్. అంతేకాదు, సో లంచ్ బాక్స్ రెసిపీ కూడా చాలా బాగుంటుందండి. అయితే నేను దానికోసం ముందుగా నేను ఒక కప్ అంతా గోధుమ రవ్వని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. అలాగే 2 కప్పుల మరమరాలు, అలాగే పావు కప్పు అంత వేరుశనగ గుళ్ళు వేసుకొని చక్కగా ఇలా పౌడర్ చేసుకుంటున్నానండి. సో ఇది ఒక గిన్నెలో వేసుకొని, అలాగే అరకప్పంతా పెరుగు వేసుకొని, సరిపడా వాటర్ యాడ్ చేసుకొని చక్కగా నేను ఇలా కలుపుకుంటున్నానండి. సో అందులోకి వాటర్ యాడ్ చేసుకొని ఒక్కసారి బాగా ఇలా ఉండలు లేకుండా కలుపుకుంటున్నాను. సో ఇలా కలుపుకున్నాక 10 నిమిషాలు రెస్ట్ ఉంచేస్తున్నానండి. 10 నిమిషాల తర్వాత అందులోకి పావు స్పూన్ అంతా బేకింగ్ సోడా, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని, 2 పచ్చిమిర్చి, అలాగే ఒక ఉల్లిపాయ, ఒక టమాటో ఇలా కట్ చేసుకొని ముక్కల్ని ఇలా వేసుకొని చక్కగా ఇలా కలుపుకుంటున్నానండి. సో ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ అంతా ఈ విధంగా ఉండాలండి, మీకు చూపిస్తున్నాను కదా. సో ఆ తర్వాత ఒక కళాయిలో కాస్తంత ఒక టేబుల్ స్పూన్ అంతా నూనె వేసుకొని స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక గరిటెడు ఈ పిండి వేసుకుంటున్నానండి. నేను ఒకే ఒక గరిటెడు వేసుకుంటున్నాను. లో టు మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకుంటున్నానండి. సో పైన ఆయిల్ని ఇలా వేసుకొని ఇలా లిడ్ని పెట్టుకుంటున్నాను. ఒక్క నిమిషం వరకు అలా ఉంచుకున్న తర్వాత నేను ఒకసారి టర్న్ చేసి చూపిస్తున్నాను చూడండి. సో పిండి కన్సిస్టెన్సీ కొంచెం మీకు జారుగా అనిపిస్తే అందులో మీరు 3 టేబుల్ స్పూన్ అంతా రైస్ ఫ్లోర్ని వేసుకోవచ్చు. సో నేను ఒక్కసారి తిప్పుకున్నాక మూత పెట్టి మరొకసారి అటు ఇటు తిప్పుకుంటున్నాను. సో ఇప్పుడు మనకు కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు నేను తీసి ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుంటున్నానండి. ఏదైనా కర్రీతో కానీ చట్నీతో కానీ తింటే చాలా బాగుంటుందండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. సో మరికెందుకు ఆలస్యం, మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.